ధైర్యం, శక్తి, జ్ఞానానికి ప్రతీక ఆంజనేయ స్వామి. ఆర్థిక నష్టాలు తొలగిపోవాలంటే ఆంజనేయ స్వామికి సంబంధించిన మూడే మూడు మంత్రాలు భక్తితో జపిస్తే వెంటనే నష్టాల నుంచి గట్టెక్కేస్తారంట. ఆ మంత్రాలు ఏంటో తెలుసుకుందాం. ఓం హనుమతే నమః. ఈ మంత్రం రోజు జపించడం ద్వారా మీలో కాన్ఫిడెన్స్ స్థాయిలు పెరుగుతాయి. అలాగే జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యల నుంచి ఎదిరించే ధైర్యం వస్తుంది. అలాగే ఈ మంత్రాన్ని ఆంజనేయ స్వామి కార్యసిద్ధి మంత్రం అని కూడా అంటారు. ఈ మంత్రం రోజు జపించడం ద్వారా మీరు ఆర్థిక సమస్యల నుంచి వెంటనే బయటపడతారు. రెండవది, ఓం శ్రీ వజ్రదేహాయ రామభక్త్య వాయుపుత్రాయ నమోస్తుతే. ఈ మంత్రం జపించడం ద్వారా కెరీర్లో తొందరగా స్థిరపడతారు. ఈ మంత్రాన్ని గురువారం ఉదయాన్నే 11 సార్లు జపిస్తే చాలా మంచిది. మూడవది, హం హనుమతే రుద్రాత్మకం హం ఫట. ఈ పవర్ఫుల్ మంత్రాన్ని ఆంజనేయ స్వామి రుద్రమంత్రం అని అంటారు. ఇది చాలా తక్కువ మందికే తెలుసు. కోరిన కోరికలను వెంటనే తీర్చే మంత్రంగా చెప్తుంటారు.